ఆర్టీసీ డ్రైవర్ నూర్ మొహమ్మద్ను కించపరిచిన వ్యక్తిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పేరాల మసీద్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం జిలానీ మాట్లాడుతూ రెండు రోజుల క్రితం ఆర్టీసీ బస్సులో ప్రయాణికులను ఎక్కించుకుని శ్రీశైలం వెళుతున్న డ్రైవర్ నూర్ మహమ్మద్ను చెక్పోస్ట్ వద్ద బస్సులో అడ్డుకుని తలపై ఉన్న టోపీని చెక్పోస్ట్ పోలీసులు తీయించి అవమానపరచడం దుర్మార్గమైన చర్యని ఆయన మండిపడ్డారు. భిన్నత్వంలో ఏకత్వం, సర్వత్వం, మత సమ్మేళనం జీవించే భారతీయుల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చెక్పోస్ట్ పోలీసులు తీరు దారుణంగా ఉందని తెలిపారు. జరిగిన ఘటన ప్రభుత్వం విచారణ జరిపించాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఓటు బ్యాంక్ వాడుకున్నారు తప్ప వాళ్ళ అభివృద్ధికి నోచుకునే ప్రభుత్వాలు కూడా లేవు మిత్రులారా. అది కాకుండా ఈ మధ్యన ముస్లిం మీద దాడులు, అత్యాచారాలు, కేసులు పెడుతున్నారు. మీరు చూసారా లేదో, అస్సాంలో ముస్లింల, భారతీయ ముస్లింల ఇల్లు కూల్చేస్తున్నారు, మసీదులు కూల్చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో మసీదు కొంచెం గత ఎన్నో నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల మసీదులు కూల్చేస్తున్నారు, మదర్సాలు కూల్చేస్తున్నారు కూల్చేస్తున్నారు. అలాగే మహారాష్ట్రలో దర్గాలు కూల్చేస్తున్నారు. మొత్తం మొన్న ఢిల్లీలో చూశారు మీరు, ఢిల్లీలో ముస్లిం దుకాణాలు మొత్తం బుల్లెట్లు కొట్టేశారు. వాళ్ళు ఎలా బతకాలి? వాళ్ళు భారతీయ ముస్లిమే, వీళ్ళు భారతీయ మూలవాసులే. భారతదేశం కోసం ఆనాడు తొంభై తొమ్మిది లక్షల మంది బలిదానం చేశారు భారతీయ ముస్లింలు. ఈ దేశం మాది, హిందుస్థాన్ మాది, భారత్ మన ఈ దేశం భారతీయం, సారే జహాం సే అచ్చా హిందూ సీత హమారా అని నినాదంతో భారతదేశం కోసం పోరాడిన ముస్లింలు ఆనాడు ఎక్కడున్నారు? ఈ మతోన్మాదులు గుర్తున్నారా? ఆ రోజు భారతదేశం కోసం పోరాడి భారతదేశం మాదని నిలబడింది భారతీయ ముస్లింలు. అది గుర్తుంచుకోవాలి ఈ మతోన్మాదులు. ఈ మంత్రమాన్ని భారతదేశాన్ని తరిమివేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ముందుగా మన ఈరోజు ఎక్కడో లేని, ఒకప్పుడు నార్త్లో జరిగేది, ఇప్పుడు సౌత్లో మన మొన్న మధ్యనే టూ డేస్ కిందే జరిగింది. మన శ్రీశైలం దగ్గర ఆర్టీసీ డ్రైవర్ ముప్పై సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్న నూరు మొహమ్మద్ని వెళ్తా ఉంటే చెక్ పోస్ట్ కూడా ఆపేసి, నువ్వు ముస్లిం ఇవి, నువ్వు టోపీ తీసుకుని వెళ్ళాలి గుడికాడికి. అయ్యా నేను కాదు బాబు, నేను డ్రైవర్, నేను బస్ స్టాండ్కి వెళ్ళి దింపి రావడమే కదా అంటే, కాదు, నువ్వు ఎవరైతే టోపీ తీసుకుని వెళ్ళాలి అని టోపీ తీసుకున్న దా తీయని దాకా వాళ్ళు బస్సు కదిలీయకుండా చేయటం ఇంత దారుణం ఇది. దీన్ని మా దళిత పార్టీ ఖండిస్తుంది మిత్రులారా.